నమస్తే, welcome to J L T V seven news. Shri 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 Madvirat Pothuluri Veera Brahmendra Swamy దేవాలయంలో శనివారం నాడు విశిష్ట పూజలతో వైభవంగా ఘనంగా భక్తి శ్రద్ధలతో ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాలు జరిగాయి. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో విరాట్ నగర్, బరానీ నగర్లో గత ఏడాది క్రితం అత్యంత సుందరంగా చూడముచ్చటగా భక్తి పారవస్యంతో ఉట్టిపడే విధంగా నిర్మించిన శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో నిర్వాహకులు ఈ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించగా శ్రీ గాయత్రి పీఠం జగద్గురు శ్రీ డాక్టర్ శ్రీ కాంతేంద్ర స్వామివారి బృందం వారిచే శాస్త్రోక్తంగా పూజలు జరిపించారు. ఆలయ ప్రధాన అర్చకులు సిద్ధి ప్రవీణ్ కుమారాచార్యులు తదితరులు ఆరాధన మహోత్సవంతో పూజలు జరపగా తెల్లవారుజామున మంగళ వాయిద్యాలతో సుప్రభాతం, గణపతి పూజ, పుణ్యవాచనం, దీక్ష కంకణ ధారణ, అఖండ దీపారాధన, ఆలయంలో కొలువుదీరన్న దేవతామూర్తులకు పంచామృతాభిషేకములు, గణపతి నవగ్రహ వీర బ్రహ్మేంద్ర స్వామివారి మూల మంత్ర రుద్ర పంచసూక్త గాయత్రి విశ్వకర్మ హోమములు, తదనంతరం పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. శాంతి, ప్రేమ, దయాది సద్గుణ సంపన్నులు, నిరంతర జీవన సమాధి యోగ నిష్ఠాగరిష్ఠులు, జగత్ కళ్యాణ కారకులైన శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి నిష్ఠ వహించి మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ దేవాలయంలో ఆరాధన మహోత్సవ కార్యక్రమాలు కూడా ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు P Ramalinga Chari, B Sayanna Chari, T Srisailam Chari, Kanakachari, B Venkatesh Chari, Ganesh Chari, Narasimhachari, Simham Umapathi Chari తదితరులు పాల్గొని సేవలు అందించారు. స్థానిక కార్పొరేటర్ బీఆర్ఎస్ నేత ముద్దం నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు చేశారు. అలాగే స్థానిక నేతలు కర్రె జంగయ్య, బుర్రి యాదగిరి, శ్రీమతి లలితా గౌడ్, నర్సింగ్ తదితర ప్రముఖులు కూడా విచ్చేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయా నాయకులకు ఆలయ కమిటీ సభ్యులు శాలువాలు కప్పి సన్మానించారు. వందలాది మంది విశ్వ బ్రాహ్మణులు భవానీ నగర్, ఎల్బీ నగర్, బోయిన్పల్లి, హస్మత్పేట, గంగపుత్ర సంఘం తదితర ప్రాంతాల్లోని భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కన్యాభాస్కరాభ్యాం నమః.
పలకండి. ఓం మాతృదేవో భవ. ఓం.
గంధద్వారాంగురాగరసాముత్యపుష్టాంగరేషు కొన్ని నక్షత్రాలు తీసుకోండి.
శ్రీ వీరబ్రహ్మ గురుం భజే.
సరిగ్గా సంవత్సరం క్రితం జగద్గురువు శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దేవాలయ ప్రతిష్టాపన జరిగి సరిగ్గా సంవత్సరం పదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు మీరంతా. చాలా ఆనందదాయకం. శ్రీ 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 శ్రీకాంతేంద్ర స్వాముల వారి యొక్క ఆధ్వర్యంలో మేమంతా హిందూ ధర్మ సనాతన ధర్మ ఉద్ధరణకై పాటుపడుతున్నాం, కృషి చేస్తున్నాము. సనాతన ధర్మం యొక్క వైభవం ఏమిటంటే అనేక మంది పుణ్యపురుషులు ఈ దేశంలో, ఈ గడ్డ మీద, ఈ భూమి మీద, ఈ పుణ్యభూమిలో, కర్మభూమిలో, యోగ భూమిలో, పవిత్రమైన భారతదేశంలో జన్మించారు. అటువంటి పరమ పవిత్రమైన భారతదేశంలో గురు పరంపర అనేది ఒకటి ఉన్నది, అనాది కాలం నుంచి ఉన్నది. ఈ గురు పరంపరే సనాతన ధర్మానికి ఒక రక్షా కవచం. అటువంటి గురు పరంపరలో ఈ దేశములో మహమ్మదీయులు విలయతాండవం చేస్తున్న సమయంలో దక్షిణ భారతదేశంలో ఒక జగద్గురువు ఆవిర్భవించారు సరిగ్గా మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం మన తెలుగు నేల మీద. ఇది మనందరి అదృష్టం. వారు జగద్గురువు. ఆదిశంకర యొక్క జయంతి కార్యక్రమాన్ని ఐదు ఐదు రోజుల క్రితం మనం జరుపుకున్నాం. వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అద్వైత సిద్ధాంతాన్ని తన జీవితంలో ఆచరించి చూపించినట్టు యోగివర్యులు ఎవరైనా ఉన్నారంటే వారు వీరబ్రహ్మేంద్ర స్వామి.